రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే జులై 29, 2025. Welcome to my channel. My channel అనేది ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో రేట్స్ ఏ విధంగా తెలుసుకుందాం. ములకలచెరువు టమాటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే 1060 రూపాయల నుంచి 1070 రూపాయలు సూపర్ టాప్ వెళ్ళేది అమ్మకాలు జరిగాయి. అలాగే యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 200 రూపాయల నుంచి 250, 300, 400, 500, 600, 700 నుంచి 800, 900 దాకా యావరేజ్ అమ్మకాలు జరిగాయి. అలాగే ఇంకా ఆక్షన్ మిగిలి ఉంది. తర్వాత ఏం రేటు పోతుందో మరి ఒక వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. అలాగే ఈ క్వాలిటీ ఉంటే బాగుపోతున్నాయి. మచ్చ టమాటా ఉంటే కొద్దిగా తగ్గుతున్నాయి రేట్లు. క్వాలిటీ ఉంటే కొద్దిగా డిమాండ్ ఉంటుంది టమాటాకి. రైతులు కూడా కొద్దిగా హ్యాపీగా ఉన్నారు. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.